ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తేమ రంగు పేరిట సోయా కొనుగోళ్లను నిలిపివేసి రైతులను తీవ్ర ఇబ్బందులోకి నెట్టేస్తోందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాకు పన్నెండు క్వింటాల సోయా కొనుగోలు జరిగేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కొనుగోలు పరిమాణాన్ని ఏడు క్వింటాలకు తగ్గించారని కేటీఆర్ పేర్కొన్నారు. పత్తి రైతుల విషయంలో కూడా ఇదే అన్యాయం జరుగుతోందని అన్నారు. సీసీఐ తేమ శాతం పేరిట పత్తి రైతులను మోసగించిందని స్పష్టం చేశారు. అంతేగాక ఇక్కడ స్థానికంగా బీజేపీ నేతలు, ఎంపీ, ఎమ్మెల్యేలు ఉన్నా రైతుల కోసం ఒక మాట మాట్లాడే పరిస్థితి లేదు. ప్రజా సమస్యలపై ఎలాంటి పాత్ర పోషించట్లేదంటూ కేటీఆర్ మండిపడ్డారు.
ఎనిమిది శాతం కంటే ఎక్కువ ఉంటుందని చెప్పి మాకు రేట్లు కటింగ్ పెడుతున్నారు. మార్కెట్ల మద్దతు ధరనేమో ఎనిమిది వేల ఒక్కొక్క మాకు ఆరు వేల రూపాయలకి ఒక్కొక్క వచ్చింది.
Ram Krishna, Me Siva re incoming call.
ఒక్కొక్క క్వింటల్ మీద రెండు వేల రూపాయలు నష్టం వస్తుంది. గట్టిగా కొట్లాడండి అని చెప్పి మాకు పత్తి రైతులు చెప్తా ఉన్నారు. అందుకే మేము ఈ భైంసా వేదికగా ముధోల్ నియోజకవర్గ రైతుల తరఫున, నిర్మల్ జిల్లా పత్తి రైతుల తరఫున, నిర్మల్ జిల్లాలో సోయా పండిస్తున్న రైతుల తరఫున ఈ మార్కెట్ వేదికగా ప్రభుత్వానికి చేసే డిమాండ్ ఒకటే. మీరు నిర్మల్లో, నిర్మల్ జిల్లాలో ఉండే మా ముధోల్ తాలూకాలో ఉండే మా రైతులకు న్యాయం జరగాలి అంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే తన పద్ధతి మార్చుకోవాలి. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎంపీ ఉన్నాడు, వాళ్ళకి నిజంగా సోయి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి చెప్పాలి. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా మంత్రుల దగ్గర పోయి ఇది కరెక్ట్ కాదు, ఎనిమిది శాతం అనే నిబంధన కరెక్ట్ కాదు అనే మాట తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా మీరు చెప్పాలి. అట్లాగే ఇరవై ఏడు శాతం దాకా, తేమ ఇరవై ఏడు శాతం ఉన్నా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పత్తి మనం కొన్నాం, దానికి డబ్బులు ఇచ్చాం, మద్దతు ధర పర్ఫెక్ట్ వచ్చేటట్టు చూసుకున్నాం. ఇలా పరిస్థితి లేదు. అట్లాగే మీరు సోయా చూస్తే రంగు మారిన సోయాను మరి ఇవాళ సోయా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కొంటలేదు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చేసే డిమాండ్ తప్పకుండా సోయా కూడా మీరే కొనాలి. గతంలో ఎట్లయితే పదమూడు క్వింటాల దాకా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం కొన్నదో ఇప్పుడు కూడా మళ్ళీ అట్లనే కొనాలని చెప్పి మేము డిమాండ్. ఇవాళ ముధోల్ ఇలాంటి కార్యకర్తల సమావేశం కాదు, కేవలం రైతుల వచ్చిన మన బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా మంది వచ్చినారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.